సూర్యాపేట జిల్లా ఐడిఓసి నందు సు- తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాపై చర్చా వేదిక కార్యక్రమం నిర్వహించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై సలహాలు, సూచనలు అందజేయాలి అని శుక్రవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన వర్క్షాప్లో కలెక్టర్ కోరారు.
ఒక ముసాయిదా చట్టాన్ని తయారు చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ సీఎం గారు మరియు రెవెన్యూ మినిస్టర్ గారు, ఇతర మినిస్టర్స్ యొక్క సహకారంతో ఈ యొక్క చట్టాన్ని ముందు ప్రజల ముందు పెట్టి దాంట్లో మంచి చెడ్డల్ని సమగ్రంగా చర్చించి విశ్లేషించి ఇంకా ఏమైనా మార్పులు తర్వాత సాదా బైనామాలో కొనుక్కున్న వాళ్ళకి పట్టాలు లేకపోవడం వలన వాళ్ళకి పట్టాలు ఉన్నటువంటి రైతులు కావచ్చు, వీళ్ళకి మళ్ళీ ఒక చట్టం ఉంటేనే ఆ చట్ట ప్రకారంగా వాళ్ళకి భూమి యొక్క చట్టం ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఒక ముసాయిదా తయారు చేశారు. ఇందులో అన్ని పొందుపరిచారు. అంటే ఒక మనిషికి భూమి తరి పుష్టి ఎట్లా ఉంటే సన్నకారు చిన్నకారు లేదు భూమిని పత్రం పొందాలంటే ఒకవేళ పట్టాదారు కాకుండా కూడా పట్టాదారుగా వచ్చినటువంటి వ్యక్తికి సూచించడానికి ఇవ్వబడిన ఒక భూధార్ అని అర్థం. భూధార్ కార్డ్ అనగా కాపీస్ ఇవ్వండి వాళ్ళకి. వాటిని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలనేది అధికారులకి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. మరియు తప్పు జరిగితే ఎట్లా సవరించుకోవాలని ఉన్నది. దాని తర్వాత విచారణ, ఇంతకుముందు తహసీల్ ఆఫీస్లో, తర్వాత రెవెన్యూ డివిజనల్ అధికారిలో, తర్వాత జాయింట్ కలెక్టర్ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర విచారణ ఉండి ఏదైనా తప్పులు ఉన్నప్పుడు సరి చేసుకుని ఏవేది కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రకారంగా సరి చేసే అవకాశం ఉండే. సో దాన్ని కూడా మళ్ళీ ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈ యొక్క చట్టంలో ఇవన్నీ తెలియజేయడం జరిగింది. సో మీరు ఒకసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ఈ యొక్క ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నాం. సో అదంతా కూడా మీరు చూసిన తర్వాత మళ్ళీ మీ మీ అభిప్రాయాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
రైతులకి, అధికారులకి, వివిధ హాజరైన వివిధ రంగం నుంచి వచ్చిన ఇంటలెక్చువల్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం దేని గురించి అవి అన్ని వివరాలు అదనపు కలెక్టర్ మీకు తెలియజేయడం జరిగింది. ముందు మనం చిన్న ప్రజెంటేషన్ ఉంది, అది చూసిన తర్వాత వివరాలు అర్థం చేసుకున్న తర్వాత మీ నుంచి ఉన్న సలహా సూచనలు చూసుకొని ఫర్దర్గా మనం వాటికి సంబంధించి డిస్కషన్ మొదలు పెడతాం. I request the presenter to go ahead with the presentation. Thank you.
ఇరవై నాలుగు తెలంగాణ రాష్ట్రంలో హక్కుల రికార్డుకు సంబంధించిన శాసనములను ఏకీకృతం చేయుటకు మరియు సవరించుటకై బిల్లు.
ఇప్పుడు హాజరున్న వాళ్ళందరితోటి మీ అభిప్రాయాలు, ఈ చట్టం సంబంధించిన మీ సలహా సూచనలు చేసుకోవాలని కోరుతున్నాను.
కొత్త రెవెన్యూ చట్టం అంటే పాతదే మాకు ఇబ్బందికరంగా ఉంది ఇదివరకు ఉన్నది. ఇప్పుడు మార్పులు చేసేటప్పుడు ఆ భూమిని అనేది సర్వే చేయాలి. మీరు ఆ సర్వే చేసి ఏ రైతు అయితే ఆయన పాస్బుక్ మీద ఉన్న నెంబర్ ప్రకారం ఉన్నాడా లేడా అది మొదలు గమనించాలి. అది చేయకుండా మీరు ఎన్ని చేసినా కానీ ఫీల్డ్ మీద ఒకరు ఉండి పుస్తకంలో ఒకరు ఉంటే చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది.
సామా వెంకటరెడ్డి, మోతే మండలం. ఇప్పుడు వచ్చిన రెవెన్యూ చట్టాన్ని మేము స్వాగతిస్తూ గతంలో ఉన్న విఆర్ఓ వ్యవస్థని పునరుద్ధరించాలని కోరుకుంటూ, గతంలో మిత్రుడు చెప్పాడు సార్, రైతు ఏదైనా భూమి సర్వే చేసిన తర్వాతనే ఫీల్డ్ మీద ఒకరు ఉంటారు, వాళ్ళు ఉంటారు. అదే పది మేము చెప్పి మీకు ఇబ్బంది పెట్టను. కానీ ఎప్పుడైనా ఫిజికల్గా ఫీల్డ్ సర్వే చేసి వారి యొక్క పాస్బుక్లను కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.
ధరణి పోర్టల్లో కొన్ని అవకతవకలు ఉన్నవి. కొన్ని అవకతవకలను తీసేసి ధరణి పోర్టల్ లాగానే ఏ రైతుకైతే తంబేస్తే భూమి మార్పిడి జరుగుతుందో ఆ విషయాన్ని ఖచ్చితంగా ఉంచాలి. ఆర్ఓఆర్ని ఇంప్లిమెంట్ చేసి ఆర్ఓఆర్ని చేయాలి. ఆ బాధ్యతలు కూడా ఎంఆర్ఓ గారికి ఇస్తే బాగుంటుంది. ప్రతి చిన్న సమస్యకు పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము. వారు కూడా సమయానికి అందుబాటులో ఉండలేరు. కావున దయచేసి ఈ చిన్న చిన్న సమస్యలు సంబంధిత ఎంఆర్ఓలకే ఇచ్చి ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయగలరని కోరుతున్నాం.
ఆర్ఓఆర్ చట్టానికి స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఇంతకుముందు రెడ్డి గారు చెప్పినట్టుగా పాత చట్టాలని మన కిస్తు కట్టే విధానం తీసుకొచ్చడం వల్ల మా భూమి మేము అనే చెప్పుకోవడానికి ఎక్కువ ధైర్యం ఉంటుంది కాబట్టి అది కూడా ఒక పరిగణనలో తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
రెడ్డి, మోత మండలం, మోత గ్రామం. బాగా ఉన్నాయి పాత పహాణి ప్రకారం ఉన్న రికార్డులే బాగున్నాయి. ఇప్పుడు కూడా అదే రికార్డు తీసుకొస్తూ భూమిని సవరణ చేసేటప్పుడు చుట్టూ అతను రైతుకున్నటువంటి భూమిని హద్దులు సరి చేసుకుంటూ వారికి నక్షతో ప్రకారం ఇచ్చుకుంటూ పాత పద్ధతిలో రూపాయి పావులు కానీ రెండు రూపాయలు కానీ పొలాలకు పది రూపాయలు కానీ శిస్తులు కంపల్సరీ పెట్టితేనే ఆ రైతు భూమి ఆ రైతు చేతిలో ఉంటుంది. అవి తొలగించిన యెడల ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం అతను పోయి ఆ భూమి శిస్తు కట్టకపోవటాన నా భూమి నా చేతిలో ఉందా లేదా తెలియకుండా పోతుంది. ఈ రికార్డు ప్రకారంగా కంప్యూటర్లు చేసేటప్పుడు వాళ్ళ ఇష్టానుసారంగా ఆ రికార్డును తొలగించడానికి అవకాశం దొరుకుతుంది వాళ్ళకు. అదే రికార్డు పూర్వకంగా ఉండి శిస్తు వసూలు వేసి నక్ష ఉంటే ఆ భూమిని తొలగించడానికి వాళ్ళకి అధికారం దొరకదు. అట్లా జరగడం వల్ల ఇప్పుడు భూములన్నీ ఒకరి పేరు మీద ఒకరి మీద మారిపోయి దాన్ని సవరించగలరని మా విన్నపం.
కలెక్టర్ గారికి, ఇక్కడ చేసిన అధికారులందరికీ నమస్కారం. నా పేరు కాకి కృపాకర్ రెడ్డి, ఆత్మకూరు నాది. సార్, ఈ చట్టంలో గతంలో పాత చట్టంలో పదహారు నెంబర్ కాస్తకాలం ఉండేది. ఆ కాస్తకాలం లేకపోవడం వల్ల ఈ భూమి ఎవరైతే ఇబ్బందుల పాలవుతుంది. ఖచ్చితంగా ఈ కొత్త చట్టంలో కాస్తకాలంలో ఆ రైతు పట్టాదారు పేరు ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. అట్లాగే ఆరు ఆరు చట్టంలో గతంలో చేసిన మీ పహనీల ఒక పది పదిహేను పదిహేను ఎకరాల భూమి ఉందనుకోండి, ఈ ఆరు ఆరు వచ్చినాక ఇరవై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు, ముప్పై ఎకరాలు కూడా అలా పట్టా చేయటం జరిగింది. దానివల్ల గ్రామాలలో చాలా ఇబ్బందులు, కొట్లాట్లు కూడా అవుతున్నాయి. అది కూడా సవరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
L Bhadraiah, retired tahsildar sir. ఈ రెవెన్యూ వ్యవస్థ అనేది చాలా పురాతనమైన వ్యవస్థ. మరి అందులో ల్యాండ్ రికార్డ్స్ అనేటివి చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అందులో మనం ఎవ్రీ ఇయర్ జమాబందీ చేసేటప్పుడు పదకొండు రకాల రికార్డ్స్ తయారు చేసేది. కానీ అందులో ఫామ్ త్రీ పహానీ అనేది ఇంపార్టెంట్. అందులో థర్టీ వన్ కాలమ్స్లో అవి పదకొండు నుంచి పదిహేను వరకు ల్యాండ్ టైటిల్ చెప్తాయి. మరి పన్నెండో కాలంలో పట్టదారు, పదమూడో కాలంలో కబ్జాదారు పేరుండేది. మరి ఇప్పుడు పేరుండేది. మరి ఇప్పుడు గతంలో వచ్చినటువంటి ధరణి పోర్టల్లో ఆ పొజిషన్ కాలం లేకపోవడం వల్ల చాలా సమస్యలకు దారితీసింది. ఎందుకంటే తెలంగాణలో భూములు కొన్న రైతు ఇమీడియట్లీ ఎవరు పట్ట చేయించుకోరు, సాదా బైనామాలు పెండింగ్ ఉన్నాయి. అదే ఎవరైతే అమ్మిండో అతని పేరే కంటిన్యూ అవుతూ వస్తున్నది. దానివల్ల అతను రికార్డు చూసిన అతని పుస్తకాలు కూడా వాళ్ళకే జనరేట్ అయిపోయినాయి. పట్టదారు కాలం వరకే ధరణిలో ఉండడం వల్ల వాళ్ళకే జనరేట్ కావడం వల్ల వాళ్ళు పోయి మళ్ళీ వేరే వాళ్ళకు కొన్నతను పట్ట చేయించుకోలేదు కాబట్టి మరి అతను రైట్స్ క్లెయిమ్ చేసేందుకు కూడా స్టాటరీ పహానీ లేదు. పొజిషన్ కాలం ఉంటే పెద్దలు చెప్పినట్టు మరి అందులో రాస్తే అది ఇనెలిజిబుల్ ఖాతా కింద పుస్తకం జనరేట్ కాకపోయేది అప్పుడు. మరి ఇప్పుడు పట్టదారు కాలం వరకే ఉండటం వల్ల పుస్తకాలు జనరేట్ అయిపోయినాయి. మరి దానికి రైతులు చాలా ఇబ్బందులు పడి గొడవలు, క్రిమినల్ కేసులు కూడా కావడం జరిగింది. అదేవిధంగా ఫామ్ ఎయిట్ నోటీస్ ఇచ్చేది ఏ మోటేషన్కైనా మనం గతంలో ఒక ఫిఫ్టీన్ డేస్, తర్వాత కాలంలో సెవెన్ డేస్ నోటీస్ టైం ఉండేది. ఇప్పుడున్న ధరణి పోర్టల్లో ఇతర పుస్తకాలు అభినందన కొన్నది తీసుకపోతే ఇమీడియట్లీ మనం చేంజ్ చేస్తున్నాం. దానివల్ల పొజిషన్ మీద ఉన్నాడా లేడా అనేది ఒక సమస్య. వితౌట్ హ్యావింగ్
అందరికీ నమస్కారం సార్. నమస్కారం సార్. నాది మోతే మండలం కరకలవాడ విలేజ్ సార్. మేము పంతొమ్మిది వందల ఎవరైతే కబ్జాలు ఉన్నారో వాళ్ళకి పట్టా చేయాలని కోరుకుంటున్నా సార్. భూమి లేని వాళ్ళకి పట్టా ఇచ్చారు సార్. ఆ సర్వే నెంబర్లో భూమి లేదు, కబ్జాలో లేడు, ఒక ఎకరం లేదు కూడా పట్టా ఇచ్చారు సార్. అసలు సార్ తప్పుడు సమాచారం ఇచ్చి పని చేసుకునే వాళ్ళకు కూడా తప్పుడు సమాచారం చెప్తే ఆ తప్పుడు సమాచారం కూడా పనిష్మెంట్ ఇచ్చేట్టు చట్టంలో భద్రపరచాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
మంచిది. ప్రతి ఊళ్ళో గ్రామ సభ పెట్టండి మేడం, సర్వే చేయించండి. సర్వే చేయించి వన్ బై వన్ ప్రతి ఎకరం సర్వే, ప్రతి సర్వే నెంబర్ సర్వే చేసి బిట్లు చేయండి. బిట్ల ప్రకారం ఎవరు ఉన్నారు దాంట్లో, ఫీల్డ్ మీద ఎవరు ఉన్నారు, కబ్జా కొత్త పాస్బుక్ ఎవరికి ఇచ్చారు, వాళ్ళు క్యాన్సిల్ చేయండి. గ్రామ సభలు క్యాన్సిల్ చేయండి. బాబు నువ్వు అమ్ముకున్నావు కదా, నీకు ఎట్లా వచ్చింది, రద్దు చేయండి. రద్దు చేసి ఉపయోగపడుతుందిగా గవర్నమెంట్ సొమ్ము వృధా అవుతుంది, అసలు దారు నష్టపోతున్నారు, బ్యాంకు డబ్బు వృధా అవుతున్నారు.
ధన్యవాదాలు.
వాస్తవంగా ప్రతి సర్వే నెంబర్లో ఉన్నంత భూమికి అంతకంటే ఎక్కువ ఉంటుంది సార్. అసలు భూమి ఉండదానికంటే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక కబ్జాలు ఒక సర్వే నెంబర్లో పదిహేను ఎకరాలు ఉంటే దానికి ఇరవై ఎకరాలు, ఇరవై రెండు ఎకరాలు చేశారు సార్. అది ఇరవై రెండు ఎకరాలు అట్లాంటివి మాత్రం రాకుండా అది చేయడం సమంజసం సార్. అది.
సార్, నా పేరు ఇరుగు ముత్తయ్య, పారాలీగల్ డిఆర్. గతంలో రెండు వేల ఇరవైలో ధరణి చట్టంలో అనేక లోపాలు ఉన్నాయి సార్, లక్షల సమస్యలు ఉన్నాయి సార్. అవి తీర్చుకోవడానికి పేద ప్రజలకు కోర్టుకు వెళ్ళే పరిస్థితి ఉన్నది సార్. అది ఎలా ఎవరు కూడా ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు ఈ ముసాయిదా చట్టం, ఈ రాబోయే ఆరు చట్టం పేద ప్రజలకు చుట్టం లెక్క రాబోతుంది సార్. చాలా ఈ చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, తర్వాత రెవెన్యూ శాఖ మంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా మా సూచన సార్, గ్రామీణ ప్రాంతంలో రెవెన్యూ వ్యవస్థ తప్పకుండా ఉండాలి సార్. తర్వాత రికార్డ్స్ పహానీ ఉండాలి, పహానీ మళ్ళీ రాయాలి సార్. అందులో పట్టాదారు వస్తారు, కబ్జాదారు వస్తారు. ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో ఆ క్షణం రైతు పోయి ఆ కాలంలో కబ్జా కాలంలో రాసినట్లయితే పట్టా చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది సార్. అదేవిధంగా నా రిక్వెస్ట్ సార్, మండల లెవెల్లో, డివిజన్ లెవెల్లో, కలెక్టరేట్లో హెల్ప్ డెస్క్ ఉండాలి సార్. పేద ప్రజలకు మంచిగా ఉపయోగపడుతుందని మా యొక్క రిక్వెస్ట్ సార్. ముటేషన్ చేస్తున్న క్రమంలో సర్వే సబ్ డివిజన్ చేసి ఆ రిపోర్ట్ని దాన్ని జతపరిచినట్లయితే ఎటువంటి లిటిగేషన్స్ ఉండకుండా క్లియర్గా వారి యొక్క హక్కును పొందడానికి వీలుగా ఉంటుందని మాకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా అప్పీలేట్ వ్యవస్థ ఉండాలి సార్. ఉన్నట్లయితే ఎంఆర్ఓ గారికి కాల్చి ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారి నుంచి జేసీ గారికి, కలెక్టర్ గారికి, సీసీఎల్ గారికి అప్పీలేట్ వ్యవస్థ ఉన్నట్లయితే ఆ సమస్య అనేది తొందరగా క్లియర్ కావడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ.
I am from Chivvemla Mandal and Tirumalagiri village, and my suggestion is Dharani పోర్టల్లో ఇంత ముందుకి ఒక not only consider Dharani website, Dharani portal, దానికంటే ప్రీవియస్గా ఉన్న ఆర్ఓఆర్ చట్టాలని పరిగణలోకి తీసుకొని ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఫర్దర్గా డెవలప్మెంట్ చేయాలని కోరుతున్నాను.
Atmakur S village, Atmakur S sir. ఏంటంటే వాస్తవానికి ప్రతి రైతుకి ఇప్పుడు ఈ ఇంత ఇంత భూమి ఉంది, ఇంత ఇంత ఉందని ఉన్నది కదా సార్ ఇప్పుడు మన బుక్ బుక్లలో. సో మ్యాపింగ్ ఇవ్వాలనేది సజెషన్ సార్.
జారీలోకి రావాలి సార్. అయితే ఎస్ఆర్ఎస్పి కెనాల్ పోయిన భూములన్నీ ప్రోబేటెడ్ అని చూపిస్తున్నాయి సార్. ఈ చట్టంలో వాటికి సంబంధించిన వివరాలు ఏం రాలేదు సార్. అంటే ప్రోబేటెడ్ మీ సేవకు పోయి అప్లై చేస్తే మళ్ళీ ఎంఆర్ఓ కాంచి మళ్ళీ కలెక్టర్ పోయి మళ్ళీ అవి ఏం చేసావో వివరణ కోసం ఒక సంవత్సరం పడుతుంది సార్. ఆ ప్రోబేటెడ్ ల్యాండ్స్కు ఎస్ఆర్ఎస్పి కెనాల్ పోయిన భూములకు సంబంధం ఏంటి సార్? అవసరం లేదు కదా, అందులోంచి తీసేయాల్సి వస్తుంది సార్.
ఎస్ఆర్ఎస్పి కెనాల్ పోయిన సర్వే నెంబర్ మొత్తం ప్రొహిబిటెడ్లోకి వెళ్ళిపోతుంది. ఓన్లీ ఎంత భూమి పోయిందో అంతవరకే ప్రొహిబిటెడ్ పెట్టుకోండి. ఆ సర్వే నెంబర్ మొత్తాన్ని ప్రొహిబిటెడ్ పెట్టడం వల్ల రైతులు వివిధ రకాలుగా లోన్లు తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది సార్. అదొకటి చట్టంలో చేర్చాల్సిన అవసరం ఉంది సార్. ఇంకోటి, ఎక్కువ పట్టణాల కంటే గ్రామాలలో బాటలకు ఇబ్బంది అవుతుంది సార్. బాటలకు కేటాయించిన భూమిని అది గవర్నమెంట్ భూమినే పరిగణించాలి సార్. ఎందుకంటే ఇప్పుడు ఆ బాట నాది అనే సొంత సర్వే నెంబర్లు ఉండడం వల్ల అవతల రైతు యువతల రైతు కొట్టుకుని ఎగ్జాంపుల్ మనం చాలా వీడియోలు చూసినాం. బాటలకు కేటాయించిన భూమిని గవర్నమెంట్ కేటాయించినట్టే ఈ చట్టంలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్. ఇంకోటి, జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ అని కొత్త పోస్ట్ తీసుకొచ్చి విలేజ్లలో పెడతా ఉంటారు సార్. అది మంచి పరిణామం సార్. ఒకవేళ ఈ చట్టంలో చేస్తే అది చాలా మంచిది సార్ అది. అట్లే ఇంకొకటి సార్, ఆర్ఓఆర్ చట్టం అంటారు కదా సార్, దాన్ని పూర్తిగా పర్మనెంట్గా ఉండేటట్టు చూడాలి సార్. కొద్ది కాలం వరకే ఇచ్చేసి మళ్ళీ ఎత్తేయడం వల్ల కొందరు భయపడుతారు సార్. అంటే నిరక్షరాస్యులు ఎక్కువ శాతం ఆర్ఓఆర్ చట్టం మీదనే ఆధారపడి ఉన్నారు sir. Okay, thank you sir.
మాది మునగాల మండలం, కలుకోవ విలేజ్. నా పేరు బూరి శ్రీరాములు. మా సూచన ఏంటంటే, చట్టాలలో వచ్చేటటువంటి వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులదే కాబట్టి అధికారులు దాంట్లో లోతుగా పరిశీలన చేసి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశం నా సూచన. ఏ చట్టం వచ్చినా చట్టాల్లో ఉన్నటువంటి లొసుగుల్ని రైతాంగానికి ఇబ్బంది పడకుండా మీలాంటి అధికారులు శ్రద్ధ తీసుకున్నప్పుడు ఈ సమస్య పరిష్కారం అనేది మా సూచన.
On the
పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులదే కాబట్టి అధికారులు దాంట్లో లోతుగా పరిశీలన చేసి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశం నా సూచన. ఏ చట్టం వచ్చినా చట్టాల్లో ఉన్నటువంటి లొసుగుల్ని రైతాంగానికి ఇబ్బంది పడకుండా మీలాంటి అధికారులు శ్రద్ధ తీసుకున్నప్పుడు ఈ సమస్య పరిష్కారం అనేది మా సూచన.
on the orders of the tahsildar compulsory R D O R D O తర్వాత జేసీ దగ్గరికి వెళ్ళాలి సార్, అది కంపల్సరీ సార్. రెండోది ఏంటంటే పొజిషన్ కాలం అనేది ఉండాలి సార్. సో వితౌట్ పొజిషన్, గతంలో పొజిషన్ కాలం తీసినాకనే చాలా మటుకు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి సార్. సో కైండ్లీ ఆ పొజిషన్ కాలం కూడా పొందుపరిస్తే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఆ, ఆ, మన దీంట్లో థర్టీన్ బి అనేది థర్టీన్ బి అనేది మనం మొన్న నుంచి ఆ సమస్య బాగుంది మనకు. ఈ థర్టీన్ బి సమస్య పోవాలంటే compulsory to take the form six applications స్వాగతించాలని చెప్పారు. సో అది కూడా మనం తీసుకుంటే బాగుంటుంది sir. Form six to take sir. Form thirteen B ఇవ్వకుండా ఆర్డీఓకి ఇచ్చారు. సో అది ఒకసారి చూడండి సార్. అదేవిధంగా అవుట్ ఆఫ్ గుడ్ ఫేత్ అంటున్నారు. ఈ అవుట్ ఆఫ్ గుడ్ ఫేత్ ఏంటంటే చాలా మటుకు ఈ కేసెస్ అవుతా ఉంటాయి. అపీల్ కేసెస్లో ఏమవుతుందంటే ఓ వందకు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తాం, ఒకటి అటు ఇటు అయినా కూడా ఒక ఏమవుతుందంటే ఒకసారి గ్రడ్జ్ పెట్టుకుని లా అండ్ ప్రాబ్లం కూడా అక్కడ వస్తుంటుంది. So out of good faith అనేది కంపల్సరీ మనము ఆ, దాంట్లో స్ట్రెస్ చేసి యాక్ట్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను sir. Thank you sir.
ధన్యవాదాలు.
అండ్ ఈ సమావేశానికి చేసిన రైతులు, అలాగే నా తోటి సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరికీ నమస్కారం. ఈ నూతన రెవెన్యూ చట్టం అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన ఈ నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు స్వాగతించదగినది. చాలా అంటే గతంలో మనకు ఈ ప్రస్తుత ధరణి చట్టం మరియు అంతకుముందున్న ఆర్ఓఆర్ చట్టంలో రెండింటిలో ఉన్న మంచిని స్వీకరించి సమగ్రంగా లోపరహితంగా ఇది ప్రతిపాదించబడ్డది. చాలా మటుకు ఇది అందరికీ ఇది మంచి చేస్తుందని భావిస్తున్నాను. అండ్ ప్రస్తుత డ్రాఫ్ట్ చట్టంని పరిశీలిస్తే సార్, ఈ మనకు అప్పీల్ అథారిటీ అప్పీల్ అనేసి దానిలో పాయింట్ నెంబర్ ఫోర్టీన్లో section five and section six అంటే తహసీల్దార్కు కొన్ని బేసిక్గా ఇన్ఫర్మేషన్ అంటే అప్లికేషన్ స్వీకరించారు, ముటేషన్, రిజిస్ట్రేషన్స్ ఎట్సెట్రా అని బేసిక్గా తహసీల్దార్ తీసుకుంటారు. అండ్ ఆర్డీఓకు అదర్ దాన్ దీని సబ్జెక్ట్ అంటే ఈ డైరెక్ట్ ఆర్డీఓ అంటే సాదా బైనామా ఇటువంటి ఆర్డీఓ ఇది మంచి సబ్ టాపిక్ సార్. బట్ దీనిలో ఆర్డీఓ అనేది ఇలా అప్పీల్ అథారిటీ మాత్రం ఆర్డీఓకి ఇవ్వలేదు సార్. ఇందులో ఓన్లీ ఫస్ట్ అప్పీల్ అథారిటీ అనేది కలెక్టర్, నెక్స్ట్ రివిజన్ పునర్విచారణ అనేది ప్రభుత్వం lies upon the C C L I and ప్రభుత్వం రెండింటికి ఇచ్చారు. ఇంతకుముందు గత చట్టంలో మనకు ఆర్ఓఆర్ యాక్ట్లో ఫస్ట్ అప్పీల్ అథారిటీ ఆర్డీఓ ఉన్నాడు, సెకండ్ అప్పీల్ అథారిటీ కలెక్టర్ అలా ఉంది. అంటే ఇప్పుడు కలెక్టర్ ఒకటే ఫస్ట్ అప్పీల్ అథారిటీ కనుక ఇది ఆర్డీఓకి ఇస్తే ఫస్ట్ కొన్ని అన్ని ఇస్తే ఇంకా డివిజన్ లెవెల్నే రైతులై తొందరగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని నా యొక్క అభిప్రాయం sir. Thank you sir.